నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ. సో నేను బార్డర్ ఆఫ్ మహారాష్ట్ర ప్రాంతంలో ఒక పెళ్ళికి రావడం కారణంగా నేను లైవ్లో రాలేకపోతుంది, దయచేసి క్షమించండి. అయితే జరిగింది ఏంటి, వాస్తవం ఏంటి అని తెలియాలి. ఒక విషయం బాగా గమనించండి. మోదీ గారు బీజేపీ పార్టీ గెలిచిందని భ్రమపడతారు, కానీ వాస్తవానికి బీజేపీ గెలవలేదు, అలాగని కాంగ్రెస్ ఓడిపోలేదు. మరి ఏం జరిగింది బాగా గమనించండి. కాంగ్రెస్ మాత్రం విపరీతంగా పుంజుకుంది. మోదీ గారు ఏమన్నారు గతంలో 2 రోజుల క్రితం ఏమన్నారు, నాకు బలమైన ప్రతిపక్షం కావాలని చెప్పాడు. బలమైన ప్రతిపక్షం లేదు అని చెప్పాడు. ఇప్పుడు మోడీకి వణుకు పుచ్చే, మోడీకి సుస్సు పోయించే ప్రతిపక్షం పుట్టింది ఎక్కడ? ఇండియా కూటమిలో. కాంగ్రెస్ పార్టీకి విపరీతమైన సీట్లు పెరిగాయి కాబట్టి మోడీ గారికి చాలా భయం పుట్టుకొచ్చింది. రామ మందిరం పేరుతో మోదీ ప్రభుత్వం మాత్రమే పైకి వచ్చింది. భారత్ జోడో పేరుతో రాహుల్ గాంధీ అంచులకు మించి మాత్రం పైకి వెళ్ళిపోయాడు. మోదీ గారికి రామ మందిరం ప్లస్ పాయింట్ అయింది, రాహుల్ గాంధీ గారికి భారత్ జోడో యాత్ర ప్లస్ పాయింట్, ఇద్దరికి ప్లస్ పాయింట్ అయింది. వాస్తవానికి మోదీ గారు చెప్పినట్టు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. అంటే ఇప్పటికి దాదాపు 10 సంవత్సరాలు అంటే 20 కోట్ల ఉద్యోగాలు మోదీ ఇవ్వలే. మోదీని కేవలం గెలిపించింది సెంటిమెంటల్ రాజకీయాలతో గెలిపించారు తప్ప వాస్తవానికి మోడీ దేశంలో చేసింది ఏం లేదు, పీకింది ఏం లేదు. మరి రాహుల్ గాంధీ విషయానికి వస్తే ఒక యువ నాయకుడు ప్రధాని కావాలని విపరీతంగా కలలు కన్నారు. దాని విధంగానే చాలామంది ప్రజలు కూడా రాహుల్ గాంధీ గెలిస్తే బాగుంటుందని ఓట్లు వేశారు. కానీ ఇక్కడ రామ మందిరం ప్రభావం విపరీతంగా పడింది కాబట్టి మోదీ గారు ఓట్లు విపరీతంగా పెరిగాయి. అంటే వాస్తవానికి మోదీ గారు కూడా అత్యంత మెజార్టీతో గెలిచే అవకాశం లేదు, అక్కడ గెలవలేదు కూడా. కొంచెం అతి స్వల్పంగా కూడా మోదీ గారు గెలిచినట్టు మనం చూస్తున్నాం. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే ప్రజలారా గమనించండి, ఈ చిత్తశుద్ధి పరిపాలనని బొంద పెడదాం. ఎవరు గెలిచినా, బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినా, బీజేపీ వాళ్ళు గెలిచినా, కాంగ్రెస్ వాళ్ళు గెలిచినా, ఎవరు గెలిచినా అందరు దుర్మార్గులు, ఓటుకు నోటు తీసుకునే దొంగలే తప్ప వాస్తవానికి ఓటుకు నోటు పంచకుండా గెలిచిన నాయకుడు ఎవరు లేరు. నేను ఏం చెప్తున్నా అంటే దయచేసి వినండి ప్రజలారా, మీరు ఈసారి ఎట్లయితే రిజల్ట్ ఇచ్చారో, ఈ రిజల్ట్ ఎందుకు ఇచ్చారో మీకు తెలుసు, మాకు తెలుసు. ప్రశ్నిద్దాం, భారతదేశాన్ని బాగుపరుచుకుందాం. భారతదేశంలో మొత్తానికి మోదీ గారు ఇవ్వాల్సిన 2-2 కోట్లు అంటే 20 కోట్లకు పైగా ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఏ ఒక్క ఉద్యోగం ఇవ్వలే. కనీసం ఎలక్షన్ టైంలోనే ప్రెస్ మీట్కి ఇచ్చాడు మోడీ, ఇంతవరకు ఎవరికి ఇవ్వలే. మీడియా దయచేసి మీరు కూడా బాగా గమనించండి, ఎవరిని గెలిపిస్తున్నాం, ఎవరిని చట్టసభలో పంపిస్తున్నాం గమనించండి. ఇకపోతే తెలంగాణ రిజల్ట్ మాట్లాడితే కనుక తెలంగాణ రిజల్ట్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి 0. గతంలో నేను చెప్పినట్టు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బహుజన సమాజ్ పార్టీలో చేరుకొని మళ్ళీ ఆఖరికి బీఆర్ఎస్ పార్టీలో వెళ్ళేసి ఇప్పుడు మళ్ళీ ఎంపీగా పోటీ చేసి నేను ముందే చెప్పా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మూడో స్థానం వెళ్తాడు, గెలవడని చెప్పా, అనుకున్నట్టు జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ ఖాతా కూడా తెరవలేని పరిస్థితి, బీఆర్ఎస్కు 0, 0. ఇక్కడికైనా కేటీఆర్ గారి బలుపు, కేసీఆర్ గారి బలుపు, కల్వకుంట్ల కుటుంబం యొక్క బలుపు తగ్గాలి. తగ్గి మీరు ప్రతిపక్షం నుండి ప్రజల వైపున పోరాటం చేయాలి. అది నేను కేసీఆర్ గారికి విన్నవించుకుంటున్నా. ఇకపోతే ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడితే జగన్ గారు ప్రవేశపెట్టిన కొన్ని కొన్ని పథకాలు బాగున్నాయి, కానీ ఆంధ్రలో ప్రభుత్వ అధికారులు కావచ్చు, గవర్నమెంట్ సెక్టార్లో కావచ్చు, సరైన జీతాలు ఇవ్వకపోవడం కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగులను పట్టించుకోవడం కావచ్చు, పీఆర్సీ ప్రకటించకపోవడం కావచ్చు, మొత్తానికి కేవలం విద్య గురించి మాత్రమే ప్రయారిటీ ఇచ్చారు. కానీ మిగతా విషయంలో ఆడంబరాలకు మాత్రం పరిమితమయ్యారు తప్ప మిగతా విషయాలు మీరు చేసింది ఏం లేదని అర్థమైంది. వాస్తవానికి ప్రజలు చెప్పిన సర్వే నేను చెప్పాను తప్ప ప్రజలు మాత్రం తగిన బుద్ధి చెప్పారని ఆశించాను. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి మోదీ గారిని ఇక్కడ నేను ముందే చెప్పా, మోదీ గారు గెలిచినట్టు కాదు, రాహుల్ గాంధీ ఓడినట్టు కాదు, బీజేపీ అధికారంలో వచ్చినట్టు కాదు, కాంగ్రెస్ ఓడిపోయినట్టు కాదు. ఇక్కడ రెండు పార్టీలు బరాబర్ ఇచ్చాయి. మొత్తానికి బీజేపీకి మాత్రం భయం పుట్టింది. బీజేపీ పతనానికి ఇది ఒక ఆరంభమైందని నేను చెప్తున్నాను. దయచేసి నా ఛానల్ చూడండి, ఇతరులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. నమస్కారం.